పవన్ కళ్యాణ్ గెలిచాక అందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు, అభినందనల వెల్లువ కురిపిస్తున్నారు. కానీ వాళ్ళందరికంటే ముందే పవన్ తనయుడు అకీరా నందన్ నాన్నకి అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చారు. కాకపోతే అది బయటకు రాలేదంతే. 6 నెలల ముందే అకీరా ఇచ్చిన గిఫ్ట్ని ఇప్పుడు రేణు దేశాయ్ అభిమానులకు చూపించారు. మరి పవన్కి అకీరా ఇచ్చిన బహుమతి ఏంటి?
గత 2 రోజులుగా పవన్ కళ్యాణ్తో పాటు అకీరా నందన్ పేరు కూడా వైరల్ అవుతుంది. తండ్రి గెలిచాక పక్కనే ఉంటూ దేశ రాష్ట్ర నాయకులను కలుస్తూ ట్రెండింగ్గా మారిపోయారు అకీరా. తాజాగా నరేంద్ర మోదీని కలిసిన ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. వీటిలో అకీరా లుక్ ట్రెండ్ అవ్వడమే కాదు, త్వరలోనే ఎంట్రీ ఇస్తారని ఫిక్స్ అయిపోయారు అభిమానులు. అకీరాకు నటన అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదని ఆ మధ్య బాంబ్ పేల్చారు రేణు దేశాయ్. ప్రస్తుతం మ్యూజిక్తో పాటు ఫిల్మ్ ప్రొడక్షన్ కోర్సుపై ఫోకస్ చేస్తున్నారు అకీరా నందన్. ఇదిలా ఉంటే తాజాగా తండ్రి కోసం అకీరా చేసిన ఓ వీడియోను విడుదల చేశారు రేణు దేశాయ్. ఈ వీడియోను స్వయంగా ఎడిట్ చేశారు అకీరా. 6 నెలల కిందే చేసిన ఈ వీడియోను ఇప్పుడు రిలీజ్ చేశారు రేణు. పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఉన్న మాంటేజ్ షాట్స్ తీసుకొని అద్భుతంగా ఎడిట్ చేశారు అకీరా నందన్. మధ్య మధ్యలో డైలాగ్స్ కూడా యాడ్ చేశారు. ఈ వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు. తండ్రికి కొడుకు ఇచ్చిన గిఫ్ట్ ఇదే అంటూ రేణు దేశాయ్ పోస్ట్ చేసిన వెంటనే వీడియో వైరల్ అవ్వడం మొదలైంది. అకీరా తీరు జోరు చూస్తుంటే త్వరలోనే ఇండస్ట్రీకి రావడం ఖాయంగా కనిపిస్తుంది.